నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల పరిధిలో గల రాజీవ్ నగర్లో శ్రీ సాయిబాబా హనుమాన్ దేవస్థానంలో ఈ రోజు శివరాత్రి పురస్కరించుకుని శ్రీ రాజరాజేశ్వర కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీగా సంఖ్యలో భక్తులు మంగళహారతులతో భక్తి పరవశులైనారు. ఇక్కడి దేవస్థానం కమిటీ చైర్మన్ పేరుమండ్ల ఆంజనేయులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ యొక్క కళ్యాణం అంగరంగ వైభవంగా మా దేవస్థానంలో నిర్వహిస్తామని, అభిషేకాది పూజలు చేస్తామని తెలిపారు.
శివ హర హర మహాదేవ పార్వతీపతయే శివ హర హర మహాదేవ హర పార్వతీపతయే శివ హర హర మహాదేవ హర. అందరం ఆశా జీవులం కదా. మా ఇంటికి వస్తే ఏ పట్టుకొస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అన్నట్టు నరికథ. మాకేం పుణ్యం వస్తుంది హర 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 అంటే? అత్యంత వైభవోపేతంగా శ్రీ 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 రామాంజనేయ స్వామి శివసాయి దేవాలయము నందు జరుపుకుంటున్న ఆ యొక్క ఆది దంపతులే ఈ రోజు మనమంతా కూడా ఎవరమయ్యా అంటే
శ్రీ గురవే నమః.
వాగర్తావివ సంపృక్త వాగర్త ప్రతిపత్తయే
జగదర్పితరో వందే పార్వతీ పరమేశ్వర.
తదేవ
ఫలం దే భవనంతు దేవ గౌరీపదే వెంకటమస్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణాయ హృదయ సకల కళ్యాణం భాజనం యత్ర జాయతే ప్రజత్తమయం నిత్యం వ్రజామి శరణో శివ సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
పాదరశ్చ వికటా విఘ్నరాజో గణాధిపః.
ఓం ప్రకేతుర్గణ అధ్యక్ష బాలచంద్ర గజాననః
శూర్పకరుణా హేరంబస్కందవోరుణ
షోడశైతాని నామాని సిద్ధ్యర్థాభవజితా యత్సురాసురైః
విఘ్నహరస్తస్మై శ్రీమన్మహాగణాధిపతయే నమః.
శంభవే నమయాభవే తస్మః శంకరాయ నమే కరాయ తస్మః నమః శివాయ
పూర్వే
ఇది ఘంటానాదం కృత్వా ఇష్టదేవతాం ధ్యాత్వా. అందరూ చేతులు జోడించండమ్మా, చెప్పండి శివ శివ నారాయణ నారాయణ. శివ శివ అంటే సకల శుభాలు కలుగుతాయట. నారాయణ నారాయణ అంటే మంచి లక్ష్మి వస్తుందట. కాబట్టి అందరూ కూడా ఒకసారి శివ శివ నారాయణ నారాయణ అనుకోండి. ఓం శివ శివ శంభో నారాయణ అద్య బ్రహ్మణః
ప్రవర్ధమానస్య ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే
మేరోదక్షిణ దిగ్భాగే
శ్రీశైల మహాక్షేత్రస్య వాయవ్యాత్తరదిగ్భాగే
కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే
తెలంగాణ రాష్ట్రాంతర్గత చింతకుంట గ్రామే
శ్రీ శ్రీ శ్రీరామాంజనేయ శివసాయి దేవాలయ మహాపుణ్యక్షేత్రే
ప్రభవాది షష్ఠ
గ్రామం చింతకుంట, రాజీవ్ నగర్ మండలం కొత్తపల్లి, డిస్టిక్ కరీంనగర్. రా చింతకుంట రాజీవ్ నగర్లోని శ్రీ రామాంజనేయ శివసాయి దేవస్థానంలో అత్యంత వైభవంగా పూజలు అందుకుంటున్న శ్రీ రామాంజనేయ శివసాయి దేవస్థానంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. మొక్కిన కోరికలు తీరుతున్నాయని మళ్ళీ వచ్చి ముడుపులు చెల్లిస్తున్నారు. విజయవంతంగా మహాశివరాత్రి కానీ, శ్రీరామ కళ్యాణం కానీ, ప్లస్ గురు పౌర్ణమి కానీ, అన్ని హనుమాన్ జయంతి కానీ, మన ఏంటి దుర్గా నవరాత్రులు కానీ, వినాయక ఉత్సవాలు కానీ, అన్ని ఉత్సవాలు ఘన విజయంగా జరుపుతున్నామని కోరుకుంటున్నాం.
దేవమహాత్మానంతరం ప్రోక్ష్య అపవిత్ర పవిత్ర ప్రతిదిశో సంప్రోక్షయే సర్వప్రాయచిత్తార్థం శ్రీ మహాగణపతి మహామంగళ గౌరీ దేవతారాధనం చ కరిష్యేత. అందరూ ఒకసారి చేతి జోడించండి అమ్మా. మళ్ళీ చెప్పండి. వక్రతుండ వక్రతుండ మహాకాయ మహాకాయ కోటి సూర్య కోటి సూర్య సమప్రభ సర్వ కార్యేషు సర్వదా సర్వమంగళ. దెబ్బకి రెండు పిట్టలు, వన్ షాట్ టూ బర్డ్స్ అన్నమాట. కాబట్టి ఒకసారి రెండు చేతులు పైకెత్తి హర నమః పార్వతీపతయే
శివ హర హర మహాదేవ.
హర హర అనడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే హరహర అనడం వల్ల లోపల ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పోతాయి. ఏది పోతాయి అంటే ఇంతకు ముందు చెప్పిన, ఎవరైతే అనకుండా కూర్చుంటారో వాళ్ళ దగ్గరికి పోతే ఇవన్నీ మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా. కాబట్టి ఆ యొక్క భగవంతుడికి నమస్కారం చేసుకోండి. కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇప్పటి వరకు కూడా గణపతి పూజ, గౌరీ పూజ కార్యక్రమం అంటే ఇప్పుడు జరిగేటువంటిది స్థల ఆత్మ భాండ శోభిత స్వస్తి శివ.